తర్వాత స్పోర్ట్స్ ఆఫీసర్ అశోక్ గారికి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్కి, పిల్ల ఇంకా మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్కి, పిల్లలందరికీ కూడా
క్రీడలకు సంబంధించినంత వరకు ఈ గ్రౌండ్ కానివ్వండి, క్రీడలకు సంబంధించి ఏది కానీ ఏ ఈ డ్రగ్స్ అని అవని ఇవని చేపట్టి ఒక పదేళ్ళు ఆయుష్ తగ్గిపోతున్నది, టెన్ ఇయర్స్. దాని మీద టీం వర్క్ తోటి కలిసి తప్పకుండా వీటి మీద ఫుల్ టైం కాన్సన్ట్రేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రపోజల్స్ కూడా
పది గోల్డ్ మెడల్స్. బ్యాడ్మింటన్ రెడీగా ఉండాలి. పది గోల్డ్ మెడల్స్ జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ బ్యాడ్మింటన్ విభాగంలో.
అదేవిధంగా క్రీడలకు నిజంగా కూడా ఇంతకుముందు అజీజ్ ఖాన్ గారు చెప్పినట్టు వన్ ఇయర్ లోపల స్టేడియం రూపురేఖలు మార్చడానికి ఎంపీ గారు, కూడా చైర్మన్ గారు, లైబ్రరీ చైర్మన్ గారు, కలెక్టర్ గారు అందరం కూడా మేము గ్రౌండ్ మొత్తం తిరిగి వీటిని ఒక టైం పెట్టి టైం బాండ్ ఏదో కొబ్బరికాయ కొట్టి చెప్పి వెళ్ళిపోవటం కాకుండా వీటన్నిటినీ పనులన్నీ కంప్లీట్ చేయడానికి ఒక టైం బాండ్ పెట్టి మేము పోవటం జరిగింది. యాక్చువల్గా ఫస్ట్ వరకు పెట్టినాం, ఈ ఫస్ట్ వరకు మరి ఎంతవరకు వచ్చినాయి అనేది, మరి ఇంకా ఎంత టైం పడుతుంది అనేది అని కూడా చూసి త్వరలోనే ఆ వర్క్స్ కూడా ఫాలోఅప్ చేసి లేట్ చేయకుండా, ఎందుకంటే సమ్మర్ సీజన్ పోయినాక మళ్ళీ నెక్స్ట్ టర్మ్కు అది కాకుండా కొంచెం పర్సనల్గా మీరు విజిట్ చేసి తీసుకుంటే మంచిది. అది ఫస్ట్ అంటే ఇవాళ అశోక్ గారికి ఈ బాల్ బ్యాడ్మింటన్లో మరి ఎక్కడ ఇది కిడ్స్ కాలేజ్ కాడ ఇచ్చిన క్యాంప్ ఏదైనా బ్యాడ్మింటన్ ఇక్కడికే షిఫ్ట్ చేయాలి, ఇక్కడ ఇంత బిందె అక్కడ దాకా పోయి వాళ్ళు చేయలేరు. ఇక్కడ కాకపోతే ఆఫీసర్స్ క్లబ్ తీసుకోండి. Officers club one hour one hour spend చేస్తారు కాబట్టి అంత దూరం పోలేరు కాబట్టి మీరు ఇక్కడ మాట్లాడి కలెక్టర్ గారు కూడా చెప్పినాను, మీరు ఇక్కడ కూడా మాట్లాడి ఇక్కడ.
ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎంతో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లలు కూడా చాలా మటుకి ఇంట్లోనే ఉండడము, తర్వాత ఫోన్స్కి అతుకుపోవడం కాకుండా బయటకు వచ్చి ఇట్లా సమ్మర్ క్యాంప్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో ఏదైనా ఒక గేమ్ని పట్టుకున్నారంటే వాళ్ళు నిజంగా ఇంట్రెస్టెడ్ ఉంటే డెఫినెట్గా ఈ సమ్మర్ క్యాంప్స్ దాంట్లో చాలా హెల్ప్ చేస్తాయి. మనం చూసినాం వరంగల్లోనే అర్జున్ అనే అబ్బాయికి గ్రాండ్ చెస్ మాస్టర్ గా అవార్డు కూడా టైటిల్ వచ్చింది. అదే విధంగా కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి జువాజీ అమ్మాయి, జీవాంజీ అమ్మాయికి కూడా పారా ఒలింపిక్స్ లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. అట్లాగే ఆర్చర్ కూడా ఉంది పర్వతగిరి నుంచి, మా సొంతూరు కల్లెడ పర్వతగిరి రెండు మా పక్క పక్కనే ఊర్లే.
కల్లెడ పర్వతగిరి రెండు మా పక్క పక్కన ఊళ్ళే. నేషనల్ లెవెల్లో మంచిగా ఉన్నారు పిల్లలు. ఆర్చరీలో ప్రణీత అనే అమ్మాయి నేషనల్ లెవెల్ ఆర్చర్ ఛాంపియన్ అమ్మాయి. సో అట్లా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది, ఏదైనా ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్.